కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమాన్ని బోధనపట్నంలో నిర్వహించారు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించారు సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించారు సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించారు అంబేద్కర్ చౌరస్తా నుంచి ఎన్ఎస్ఎస్ క్యాండిడేట్లు ఎన్సిసి వాలంటీర్లు ర్యాలీ నిర్వహించారు అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్డీఓ రాజేశ్వర్ మాట్లాడుతూ కార్గిల్ అమరవీరుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు అనంతరం ఫీల్డ్ పబ్లిసిటీ అధికారి ధర్మానాయక్ మాట్లాడారు కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా విద్యార్థులకు పలు పోటీలు నిర్వహించారు దేశభక్తి గేయాలు వ్యాసరచన ఉపన్యాస పోటీలను నిర్వహించారు వీరికి బహుమతులు అందజేశారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఎస్ సురేష్ మహిళా సంక్షేమ శాఖ అధికారిని ఎస్కె బి సిడిపిఓ జానకిబాయి మాజీ కెప్టెన్ వై శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు ఎవరు అద ఉండకూడదు కానీ మోసపూరితమైనటువంటి చర్యలతో పాకిస్తాన్ ప్రేరేపుతున్నటువంటి కొంత బోండాలు ఉగ్రవాదులు ఆ కార్గిల్ యొక్క హిల్ ఆక్యుపై చేసి మన మీద దాడి చేయాలని చెప్పి ట్రై చేశారు అలాంటి సందర్భంలో మొట్టమొదటిసారిగా మే తాడున మన ఇండియన్ సోల్జర్స్ గుర్తించారు అక్కడ వేరే ఇండియా సోచ ఉన్నారని అప్పుడు ఎయిర్ అటాక్ చేసిన తర్వాత సుమారు ఇరవై ఐదు రోజులు ఫైట్ చేసిన తర్వాత కాలేస్ సెక్టార్ మొత్తం ఆధీనంలో జూన్ ఇరవై ఆరు తారీఖు వచ్చింది నైన్టీన్ నైన్టీ నైన్ లో మంచి ఇప్పటి వరకు కూడా ఇరవై సంవత్సరాల సందర్భంగా ఈ రోజు విద్యార్థి సేన సందర్భంలో ప్రత్యేక ర్యాలీ జరిపి భారతీయ విద్యార్థి ర్యాలీ జరిపి వాళ్ళ యొక్క ఆత్మ త్యాగాలకి ప్రాణ త్యాగాలకి విద్యార్థులను కూడా జోహార్ అర్పించే కార్యక్రమాన్ని అందరూ పాల్గొన్నారు స్ఫూర్తిగా తీసుకుని జై జవాన్ కృష్ణ ర్యాలీ కూడా ఏర్పాటు చేశారు ఈ విధంగా జోహార్ జోహార్ కార్గిల్ అమర్జన్లు జరుపుకుంటూ వాళ్ళ యొక్క ఆత్మశాంతి జరుగుతూ వాళ్ళ కూడా ప్రగాఢమైన సంకల్పం జరుగుతూ వారికి ఆత్మస్థనే వాళ్ళు చెప్పేసి మా భారతీయ విద్య కోరుకున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్ జై మహారాజ్ ఈ రోజు ఉదన్ పట్టణంలోని అంబేద్కర్ చూడస్థాలో భారతీయ విద్యార్థి జైన ఆధ్వర్యంలో మన విజయ్ దివస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది మరి ఏదైతే మన జవాన్లు పాకిస్తాన్ బార్డర్ లో అరవై రోజుల పాటు యుద్ధం చేసి మన కార్గిల్ విజయ దివాస్ ని సాధించారో దానికి కృతజ్ఞతగా మనం ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది మరి అదేవిధంగా మరి ఐదు వందల ఆరు మంది మన జవాన్లు చనిపోవడం జరిగింది దానికి మనం వారి తరఫున ఒక రెండు నిమిషాలు మనం పాటించడం జరిగింది మరి నేటి యువత కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం